హీరోగా వరుస ఫ్లాపులు రావడంతో రవితేజ ఆలోచనలు మారిపోతున్నాయా? ఇకపై హీరోగానే కాకుండా మరో విధంగానూ తన సత్తా చూపించాలని ఫిక్స్ అయిపోయారా? ఇన్నాళ్ళు టాలీవుడ్లోనే మాస్ జాతర చూపించిన రవితేజ ఇకపై పక్క ఇండస్ట్రీల్లోనూ పాగా వేయాలని చూస్తున్నారా? అసలు మాస్ రాజా ప్లానింగ్ ఏంటి? ఆయన ఏం చేయబోతున్నారు?
రవితేజకు ఒకప్పుడున్న మార్కెట్ కానీ క్రేజ్ కానీ ఇప్పుడు లేవనేది కాదనలేని వాస్తవం. అలాగని పూర్తిగా రవితేజ ఇమేజ్ తగ్గిపోయిందని కాదు. ఇప్పటికే ఆయనకి సరిపోయే సినిమా పడింది అంటే బాక్సాఫీస్ దగ్గర మాస్ జాతర సృష్టిస్తాడు రవితేజ. అన్నట్లు కొత్త దర్శకుడు భాను భోగవరపుతో రవితేజ చేస్తున్న సినిమా టైటిల్ కూడా మాస్ జాతరే. పైగా ఇది ఆయన 75వ సినిమా. మాస్ జాతరలో శ్రీలీలతో జోడీ కడుతున్నారు రవితేజ. ఈ ఇద్దరి కాంబినేషన్లో వచ్చిన ధమాకా క్రియేట్ చేసిన మ్యాజిక్ అందరికీ తెలిసిందే. రవితేజ తిరిగి ఫామ్లోకి రావాలంటే మాస్ జాతర హిట్ కీలకంగా మారింది. ఇదిలా ఉంటే మాస్ రాజా ఓ తమిళ సినిమాలో నటించబోతున్నారంటూ ప్రచారం జరుగుతోంది. అదేంటో కాదు, సూర్య 45. ఆర్జే బాలాజీ ఈ సినిమాకు దర్శకుడు. సూర్య 45 ఈ మధ్యే మొదలైంది. ఇందులో ఓ కీలక పాత్ర కోసం రవితేజ అయితే బావుంటాడని భావిస్తున్నారు మేకర్స్. మాస్ రాజా దగ్గరికి ఈ ప్రపోజల్ వచ్చిందని తెలుస్తోంది. 2 ఏళ్ల కిందట వాల్తేరు వీరయ్యలో చిరు కోసం ఓ సపోర్టింగ్ రోల్ చేశారు రవితేజ. కథ నచ్చితే సూర్య కోసం ఇదే చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. మరి చూడాలిక రవితేజ సూర్య కాంబోలో వర్కౌట్ అవుతుందో లేదో.